ఓం శ్రీ సాయిరాం. శ్రీ రామకృష్ణ పరబ్రహ్మణే నమః. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం శ్రీరామకృష్ణ కథామృతంలో ఉన్నాం. భక్తిలోని సాధన రహస్యాల్ని శ్రీ రామకృష్ణ పరమహంస గారు మహేంద్రనాథ్ గుప్తకు తెలియచేస్తూ ఉన్నారు. సంసారంలో ఉన్నవాళ్ళు ఎటువంటి సాధనలు చేయాలి, భగవంతుణ్ణి ఎలా పట్టుకోవాలి, సంసారంలో ఎలా మెలగాలి అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. వారు చెప్తున్నారు. ఇంకా నిన్న మనం చెప్పుకుంది ధనవంతుల ఇంట్లో పని మనిషి ఎలా పనిచేస్తుంది, ఇల్లంతా శుభ్రం చేస్తుంది, చాలా నీట్గా ఉంచుకుంటుంది, తనదే అన్నంతగా ఇంటిని శుభ్రం చేస్తుంది, ఇంటి విషయంలో శ్రద్ధ చూపిస్తుంది. కానీ ఈ ఇల్లు నాది కాదు అనేది బాగా గుర్తుపెట్టుకుంటుంది. మనం కూడా ఈ సంసార జీవితంలో, ఈ ప్రపంచంలో అలాగే ఉండాలి. అన్నీ చాలా శ్రద్ధగా చేయాలి. ప్రేమ, అభిమానాలు, బాధ్యతలు అన్నీ చక్కగా నిర్వర్తించాలి. కానీ ఇవన్నీ అశాశ్వతం, శాశ్వతం కాదు. నేను శాశ్వతం కాదు. ఇది ఒక యాత్రాస్థలం. వచ్చాం, చూసాం, ఆనందించాం, వెళ్ళిపోతాం, వెళ్ళిపోవాలి. ఇది భగవంతుడు విధించిన నియమం. కనుక దీన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకున్న వాళ్ళు తామరాకు మీద నీటి బిందువులా ఉండే అవకాశం ఉంటుంది. అదే జ్ఞానం. ఇంకా చెప్తున్నారు వారు, తాబేలు నీటిలో తిరుగాడుతూ ఉంటుంది, కానీ దాని మనస్సు ఎక్కడ ఉంటుందో తెలుసా? గట్టు మీద తాను పెట్టిన గుడ్ల మీదనే ఉంటుంది. అదే రీతిలో సంసారంలో పనులన్నీ నిర్వర్తించు, కానీ మనస్సును మాత్రం భగవంతుని మీద ఉంచు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి భగవంతుడికి అంత ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే అతను ఒక్కడే శాశ్వతుడు, అతడొక్కడే ప్రేమమయుడు, అతడొక్కడే ఆనంద ప్రదాత. ఎవరు భగవంతుని మార్గంలో ప్రయాణం చేస్తారో వారికి ఆనందానికి ఎటువంటి లోటు ఉండదు. భగవంతుని పట్టుకొని వాళ్ళు జీవితంలో ఎంత గొప్ప ఆనందాలు అనుభవించినా మళ్ళీ ఏదో సమయంలో దుఃఖాలను కూడా అదే స్థాయిలో అనుభవిస్తారు. కానీ భగవంతుని పాదాలు పట్టుకున్న వారికి ఎప్పుడూ ఆనందమే. తెలుసుకుని పట్టుకోవాలి ఆ పాదాలని. భగవంతుడు అంటే ఏంటో తెలుసుకుని పట్టుకోవాలి. భగవంతుడి పాదాలు ఎలా పట్టుకోవాలో తెలుసుకుని పట్టుకోవాలి. ఊరికే గుళ్ళకెళ్ళి దండం పెట్టడం కాదు, ఊరికే పుస్తకాలు తీసుకుని పారాయణ చేయడం కాదు, ఊరికే తీర్థయాత్రలు చేయడం కాదు. భగవత్ తత్వం తెలుసుకొని ఈ మానవ జన్మ దాని యొక్క తత్వం కూడా తెలుసుకొని చేసినప్పుడు అంత ఆనందమే.
భగవంతుని పట్ల భక్తిని అలవర్చుకోకుండా సంసారంలో దిగావంటే ఇంకా బంధనాల్లో ఇరుక్కుంటావు. భగవంతుని పట్ల భక్తి లేకుండా సంసారంలో దిగిన వారికి ఏమవుతుంది? ఆ బంధనాల్లో, ఆ మోహంలో మరీ బాగా ఇరుక్కుపోయి చిన్నదానికి పెద్దదానికి గందరగోళం అయిపోతూ ఉంటారు. అంతా బాగుంటే మా అంతటి వాళ్ళు లేరన్నట్టుగా చక్కగా షికార్లు, పబ్బులు, క్లబ్బులు, హోటల్స్, భోజనాలు, బిర్యానీలు, సినిమాలు, షికార్లు అన్నీ బాగుంటాయి. కానీ ఏదైనా చిన్న తేడా చేస్తే, తను అనుకున్నది జరగకపోతే, తన వాళ్ళకి ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే, అనారోగ్యం వస్తే విలవిల్లాడిపోతాం. ఇంకేంటి నువ్వు సాధించింది జీవితంలో? బాగుంటే బ్రహ్మాండం అంటున్నావు, బాగాలేకపోతే విలవిల్లాడిపోతున్నావు. ఇంతేనా? ఇంతేనా నీ యొక్క జీవితం? ఇంతేనా నువ్వు తెలుసుకుంది? నీ చేతిలో ఏం లేదనమాట, అంతా పరిస్థితుల చేతిలో ఉందన్నమాట. అంతా బలహీనంగా ఉన్నారు మీరు అని అర్థమైపోతుంది. ఇంకా బంధనాలు ఇరుక్కుంటావు. ఆపద, దుఃఖం, శోకాలు ఎదురైనప్పుడు మనోస్థైర్యాన్ని కోల్పోతావు. ఎంతగా విషయ చింతన చేస్తావో అంతగా వాటి పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఎంతగా నువ్వు ఈ ప్రాపంచిక విషయాలను ఇష్టపడతావో, వ్యక్తులను ఇష్టపడతావో, వస్తువులను ఇష్టపడతావో, విషయాలను ఇష్టపడతావో అంతగా అవి తర్వాత నీకు దుఃఖాన్ని, అశాంతిని కలిగిస్తాయి. కాబట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు. వాటి యొక్క అశాశ్వతత్వాన్ని, వాటి యొక్క అల్పత్వాన్ని, వాటి యొక్క క్షణికత్వాన్ని గుర్తు చేసుకో. అంత క్షణికమే, ఏదీ లేదు. తలకాయ ఇటు తిప్పితే అది, మళ్ళీ ఇటు తిప్పితే అది ఉండదు. ఇది ఇంతే, అంతా క్షణికమే. ఇదే మాయ. చేతికి నూనె రాసుకునే పనస తొనలను ఒలవాలి. పనస పండు ఒలవాలంటే చేతికి నూనె బాగా రాసుకొని ఒలిస్తే అది కరెక్ట్. లేకపోతే దాని జిడ్డంతా చేతికి అంటుకుంటే మళ్ళీ రమ్మన్నా రాదు. లేకపోతే చేతికి జిగురు అంటుకుంటుంది. భగవంతుని పట్ల భక్తి రూపమైన నూనె రాసుకున్న తర్వాతే సంసారంలో కాలు పెట్టాలి. ఎంత చక్కటి ఉపమానాలు. సంసారం ఎటువంటిదంటే ఈ పనస పండుకుండే జిడ్డు లాంటిది, అతుక్కుందే వదిలించుకోవడం చాలా కష్టం. కాబట్టి భక్తి అనే నూనెను చేతులకు రాసుకొని, నూనెను చేతులకు రాసుకొని పనసపండు వస్తే దానికి ఏ విధంగా అయితే జిగురు అంటకుండా తప్పించుకోగలుగుతామో, భక్తి అనే నూనెను గనక మనం హృదయానికి రాసుకుంటే ఆ హృదయానికి, ఆ మనస్సుకు ఈ యొక్క ప్రాపంచక మాయ అనేది అంటుకోకుండా ఉంటుంది. సులభంగా మనం దాని నుంచి తప్పించుకుంటాం.
పనసపండు ఒలవడానికి నూనె రాసుకుంటే ఏ విధంగా అయితే జిగురు అంటకుండా తప్పించుకుంటామో, భగవంతుని భక్తి అనేది తెలుసుకొని ఆచరిస్తూ ఈ యొక్క సంసారంలో దిగితే ఆ సంసారపు మాయ అనేది, మోహం అనేది, అహంకారం అనేది, నేను నాది అనేది మనని వేధించకుండా తప్పించుకోగలుగుతాం. ఎంత ఉపమానాలు, ఎంత అద్భుతమైన ఉపమానాలు! ఇంతకంటే ఏం చెప్పగలుగుతాం, ఎవరు చెప్పగలుగుతారు? కానీ ఈ భక్తి లాభం పొందాలనుకుంటే ఏకాంత ప్రాంతవాసం అవసరం సుమా. అయితే ఈ భక్తిలోని రహస్యాలు తెలుసుకోవాలన్నా, భక్తి ద్వారా వచ్చే భగవదనుభూతిని నువ్వు అనుభవించాలన్నా, ఆ భక్తి ద్వారా వచ్చే ఆనందాన్ని నువ్వు అనుభవించాలన్నా, ఈ ఆనందం అనుభూతి రాకపోతే భక్తిని ఎక్కువ కాలం కొనసాగించలేం. అది ఏదో ఆచారంగా, భక్తి ఒక ఆచారంగా పూజ చేసుకుంటూ వెళ్ళిపోతామే కానీ భక్తి ద్వారా నీకు ఆనందం రావాలి, భగవద్ అనుభూతి రావాలి, చెప్పలేని ఆనందం రావాలి, అష్టసాత్విక భావాలు అంటారే అవి రావాలి. అది అనుభవించినప్పుడు భక్తిని ఇంకా ఎవడు వదిలిపెట్టడు. కాబట్టి భక్తి లాభం పొందాలనుకుంటే ఏకాంత ప్రాంతం అవసరం సుమా. ఏకాంతంగా ఉండాలి. అది ఏకాంతంగా రూమ్లో ఉంటావా తలుపులు వేసుకొని, అడవిలోకి వెళ్తావా, లేదా ఇంకా మైదానంలోకి వెళ్తావా, ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళు, కానీ ఒంటరిగా ఉండాలి, పక్కన ఇంకెవరు ఉండకూడదు. ఆ ఒంటరితనంలో భగవంతుడితో మాట్లాడగలగాలి, భగవంతుణ్ణి చూసే ప్రయత్నం చేయాలి, భగవంతుని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి, భగవతత్వాన్ని అధ్యయనం చేయాలి ఏకాగ్రతతో, అనన్యంగా. వెన్నను తీయాలంటే పాలను తోడుపెట్టి ఒక చోట ఉంచాలి. వెన్న తీయాలంటే పాలను తోడుపెట్టి ఒక చోట ఉంచాలి కదలకుండా. మాటి మాటికి కదుపుతూ ఉంటే పెరుగు తోడుకోదు. అలా తోడేసినటువంటి పాలను మాటి మాటికి రెండు నిమిషాలకు మూడు నిమిషాలు కదిలిస్తున్నావు అనుకో, అది తోడుకోదు. ఆ తర్వాత ఇతర పనులన్నీ వదిలేసి వచ్చి కూర్చొని పెరుగును చిలకాలి, అప్పుడే వెన్న తీయగలం. వెన్న తీయ ఆ తర్వాత కదలకుండా ఉంచాలి. ముళ్ళు తోడేసిన తర్వాత కదలకుండా ఉంచాలి. ఓ మూడు గంటలు నాలుగు గంటలు అయిన తర్వాత వచ్చి తీసి జాగ్రత్తగా పనులన్నీ వదిలేసేసి దాంట్లో నుంచి వెన్న బయటికి తీస్తే వెన్న వస్తుంది. అలాగా ఏ విధంగా అయితే తోడేసిన తర్వాత కదలకుండా కొన్ని గంటలు ఉంచుతావో అప్పుడే అది పెరుగు అవుతుందో, అప్పుడే దాంట్లో నుంచి వెన్న వస్తుందో, భగవద్భక్తి అవ్వాలన్నా భగవతత్వం అర్థం కావాలన్నా నువ్వు కదలకుండా కొంతకాలం ఏకాంతంగా భగవంతుడితో స్నేహం చేయాలి, భగవద్భక్తిని ఆచరించాలి, నవవిధ భక్తులు ఆచరించాలి. ప్రపంచానికి దూరంగా, వ్యక్తులకు దూరంగా, విషయాలకు దూరంగా, ఆయనతోటి అనన్యంగా, ఆయనతోటి ఎక్కువగా నువ్వు భగవద్భక్తిలో ఉండగలిగితే ఏకాంతంగా, ఎక్కువగా ఏకాగ్రతతో చేసినప్పుడు నీకు ఆ పాలు తోడుకున్నట్టుగా నీ మనస్సు కూడా భగవంతుడికి దగ్గరవుతుంది, భగవద్ అనుభూతిని పొందుతుంది. దాంట్లోంచి ఆత్మానందం అనే వెన్న వస్తుంది, నెయ్యి వస్తుంది అనేది స్వామివారు రెండు ఉపమానాల ద్వారా అద్భుతంగా చెప్పారు. ఆ విధంగా సాధన చేసే ప్రయత్నం చేద్దాం, అదృష్టవంతులం అవుదాం. ఓం శ్రీ సాయిరామ్. జై రామకృష్ణ.